చాలామంది అమ్మాయిలు పెళ్ళైన తర్వాత కూడా వేరే అఫర్లు పెట్టుకుంటూ ఉంటారు. భర్తకి తెలియకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అలా చేస్తారు? నీ మొగుడు చేతగాని వాడానా? లేకపోతే మీరు అడిగినంత తెచ్చేయట్లేదు, ఇంటికి కావాల్సింది తెచ్చేయట్లేదు, లేకపోతే నాకు వాడంటే ఇష్టం లేదని చెప్పేసి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారా? భర్తకి మోసం చేసినట్టు కాదు అక్కడ. ఎందుకు వేరే వాడితో మాట్లాడుతుంటారు? వాడు వచ్చేవాడు కూడా అంటూ ఉంటాడు చూడండి, నీలాంటి భార్య నాకు గన దొరికితే పువ్వుల్లో పెట్టుకొని చూస్తూ ఉంటా, మహారాణి లాగా చూసుకుంటూ ఉంటా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ మాటలకి మీరు పొంగిపోయి వెళ్ళిపోతున్నారా? లేదా వాళ్ళతో మాట్లాడుతున్నారా? వాడు మాట్లాడేవాడు కేవలం వాడు అవసరానికి మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అది పెళ్ళైన వాడైనా సరే, పెళ్ళి కాని వాడైనా సరే, వాడు నీతో అంత ప్రేమగా మాట్లాడుతున్నాడు అంటే దానికి కారణం వాడికి అవసరం. నిన్ను మోసం చేస్తున్నాడు, నువ్వు నీ భర్తకి మోసం చేస్తున్నావు. నా భర్త కరెక్ట్గా ఉంటే నేను ఎందుకు అలా చేస్తా అని చెప్పేసి అనొచ్చేమో. నీ భర్త కరెక్ట్గా లేకపోతే నీ క్యారెక్టర్ని దిగజార్చుకుంటావా? నీ భర్త తప్పు చేస్తున్నాడని నీ క్యారెక్టర్ని దిగజార్చుకుంటావా? నీ భర్తకి నీ శరీరాన్ని పంచి వేరే వాడితో పంచుకుంటావా? సిగ్గు అనిపించదు? ఒక్కసారైనా ఆలోచించండి. లేదా భర్త మంచోడయ్యిండి అన్నీ బాగానే ఉంది, అయినా కూడా నాకు వేరే వాడిపైన ఫీలింగ్స్ కలుగుతున్నాయని చెప్పేసి మాట్లాడతారు. వాడు అవసరం తీరాక నిన్ను చెప్పుతో కొట్టి తరిమేస్తాడు. అప్పుడు నీ జీవితం ఏమైపోతుంది? అప్పుడు నీ క్యారెక్టర్ ఎక్కడ పోతుంది? మళ్ళీ సిగ్గు లేకుండా మొగుడు దగ్గరికి ఎలా వస్తావు? మళ్ళీ అదే ఇంట్లో ఎలా బ్రతకగలుగుతావు? ఒకసారి ఆలోచించండి. భర్తకి మోసం చేసి ఇంకొకటి దగ్గరికి వెళ్తావు, వాడు అవసరం తీసుకొని వెళ్ళిపోతాడు. ఒక్కటి ఆలోచించండి, వాడు వచ్చిన వాడు నీకంటే ముందు ఇంకొక అమ్మాయి టచ్లోనే ఉంటుంది కదా, ఆ అమ్మాయిని ఎందుకు మహారాణి లాగా చూసుకోలేకపోయాడు? అక్కడ కూడా వాడి అవసరం తీరిపోయింది కాబట్టి దాన్ని వదిలేశాడు. తర్వాత అవసరం వచ్చింది కాబట్టి నీ దాకా వచ్చాడు. అంతేగాని వాడు ప్రేమ పొంగిపిచ్చేస్తున్నాడు, మీకు ఆకర్షణగా కనిపిస్తున్నాడు అని చెప్పేసి కట్టుకున్న భర్తకి మోసం చేయకండి. అలా చేస్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు అవుతుంది, మీ మొగుడికి మోసం చేసినట్టు అవుతుంది, నీ క్యారెక్టర్ ఏంటో కూడా తెలుస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. పెళ్ళైన తర్వాత కూడా మన పైన ఎవడో ప్రేమ చూపిస్తున్నాడు అంటే వాడికి కావాల్సింది మనం కాదు, వాడు అవసరానికి మనం యూజ్ అవుతాం అనేసి మాత్రమే. అది ఆలోచించండి. అంతేగాని వాడు ప్రేమగా మాట్లాడుతున్నాడు, నన్ను మహారాణిలా చూసుకుంటాడు, అవసరానికి ఏదో మనకి గిఫ్ట్లు ఇస్తున్నాడు, అది ఇస్తున్నాడు, ఇది ఇస్తున్నాడు, అవసరానికి డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పేసి మన క్యారెక్టర్ని దించేసుకొని వాడి దగ్గరపై పడుకుంటే ఇంకొకసారి ఇంకొకరిని పంపిస్తాడు వాడే, ఏ ఎల్లురా అది వస్తుందంట అని చెప్పేసి. చూసారా, మొగుడిని కాదని ఇంకొకటి దగ్గరికి పోతే మనకి ఎంత చులకనగా చూస్తారో మనల్ని, మనకి ఎంత వాల్యూ ఉంటుందో చూడండి. అప్పుడు వాడు అవసరానికి మనకు వేలల్లో ఇవ్వచ్చు, లేదా లక్షల్లో ఇవ్వచ్చు, గిఫ్ట్లు ఇవ్వచ్చు. వాడు అవసరం తీరిపోయిన నువ్వు అంతే అనేసి అంటాడు. అప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకున్నట్టు అవ్వదు మిమ్మల్ని. ఒక్కసారి ఆలోచించండి, కట్టుకున్న మొగుడు కూడా మనం మోసం చేస్తున్నాము అంటే మనం ఎంతగా దిగజారిపోయినాము అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా నమ్మిన వాళ్ళకి మాత్రం మోసం చేయకండి. ఆ మోసం మిమ్మల్ని జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది.